ప్రభువును ప్రేరక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈ క్రిస్మస్ ఆనంద సంతోషకరమైన దినములను బట్టి మనల్ని ఆనందింపచేస్తూ సంతోషంలోనికి నడిపిస్తూ మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను విశ్వాస సంబంధమైనటువంటి ఆలోచనలోనికి పునరుద్ధరించడానికి నడిపిస్తున్నటువంటి దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ మీతో కలిసి దేవుని వాగ్దాన వాక్య ధ్యానమును జరిగించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలని ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ ఉంటున్నాను. వీలైతే షేర్ చేయవలసిందిగా, ఒకవేళ మీరు ఈ వాక్య ధ్యానములు అనుసరిస్తున్నటువంటి వారై ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ అందరి కొరకు అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది అని బయలుపరచబడుట గ్రహించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. స్నేహితులారా, మూడు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, దేవుని యందు భయభక్తులు గలవారు నీతి సూర్యుడు ఉదయించును, నీతి సూర్యుడు ఉదయించును అనేది. రెండవది, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును, ఆరోగ్యము. మూడవది, క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు, గంతులు వేయుదురు అని ఈ మూడు మాటలు జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నవి. ఇట్టి సందర్భంలో ప్రస్తుత ప్రపంచ పోకడలను మనం చూసినప్పుడు ఎక్కడ చూసినా మన జీవితాలను లేదా మానవ జీవితాన్ని గమనించినప్పుడు అవిధేయత, అక్రమ జీవితాలు, అన్యాయపు బ్రతుకులు, దుష్టత్వము, గర్వము, దుర్మార్గపు అలవాట్లు మానవ సమాజమును పాడు చేయుచున్నది ఒకవైపు కనబడితే, మరొక వైపు ప్రపంచము ఎంత ఎదిగి ప్రపంచము ఎంత అభివృద్ధి చెందుతూ ఉంటున్నప్పటికీ మానవ జీవితాల్లో కోట్ల కొలది ప్రజల బ్రతుకులలో వారు అనుభవిస్తున్నటువంటి చీకటిని, బంధకాలను, కుట్రలను, అణచివేతలను, అన్యాయపు జీవితాలను జయించలేనటువంటి ఆందోళన కలిగించడము, నిరాశ నిస్పృహల్లోనికి నడిపించడము, మరొక వైపు దైవభక్తి విషయంలో సహా వేషధారణ, మానవ సంబంధాలు పాపభూయిష్టమైనవిగా కొనసాగించబడుట ఎంతో బాధాకరమైన, ఆందోళనకరమైనటువంటి విషయాలు. అయినా ఎంతైనా దైవభక్తి గలవారమని నటిస్తూ జీవిస్తున్నటువంటి వారముగా ప్రస్తుత ప్రపంచాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అభివృద్ధి చెందుటలో ఎక్కడ మనము తక్కువ కాదండి, కానీ ఎటే టైము అభివృద్ధి అనేది ఒక్కరి ఆకలి కూడా తీర్చగలుగుతుందా? సృష్టి వినాశనము ఆపకుండా నిలబడగలుగుతుందా? మానవ సంబంధాలను మెరుగు చేయగలుగుతుందా? ఏ అధికారి కావచ్చు, నాయకుడు కావచ్చు, గొప్ప గొప్ప ఆ విద్యావంతులు, విద్యావేత్తలు కావచ్చు, ఈ క్రింది స్థాయి ఈ అణచివేతలకు, చీకటికి గురి చేయబడుచున్నటువంటి వారి బ్రతుకులలో ఏమైనా నిరీక్షణను నిలపగలుగుతుందా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో నాటి దేవుని యొక్క ప్రవక్తల కాలము నాటి సందర్భాన్ని మనం చూసినప్పుడు ఈ వాగ్దానములు గమనిస్తున్నది ఏమిటి అనగా, దేవునిచే ప్రతిబింబించబడాలని ప్రత్యేకించబడిన జనాంగముగా జీవిస్తున్నటువంటి ప్రజల యొక్క పరిస్థితిని మనం చూసినప్పుడు వారి యొక్క గర్వపు, దిగజారిపోయిన నటన భక్తికి, వేషధారణకు, దుష్టత్వానికి అలవాటు కలిగినటువంటి వారి జీవితాలు ఇదిగో ఈ విధమైనటువంటి చెరసాల అనుభవాలు అనుభవిస్తున్నటువంటి సందర్భంలో, అదే టైంలో వారి దుర్మార్గపు క్రియలను ఖండిస్తూ ఈ దుర్మార్గపు క్రియల వలన దేవుని రాకడ ఆలస్యమవుతుందా, లేదా దేవుని రాకడను గురించి నిరీక్ష నిరీక్షణ కోల్పోతున్నటువంటి సమాజముగా మరొక సమాజము గుర్తించబడుతూ ఉంటుంది. ఈ రెండు వ్యత్యాసాల మధ్యన ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే మొదటి వచనంలో మనం చూసినప్పుడు ఇదిగో దేవుని రాకడ ఏ విధంగా ఉంటుంది అంటే, కొలిమి ఏ విధంగా కాలుతుందో అట్లా గర్విష్ఠుల యొక్క జీవితాలు ఇదిగో నాశనములోనికి నడిపించేటటువంటి స్థితికి దిగజారుతాయి. గర్వము అనేది మానవ జీవితాల్లో నుంచి తొలగించబడిన తర్వాత అదే టైంలో నిరీక్షణ కోల్పోతూ మేము దైవభక్తి గలవారమే, దేవుని యందు విశ్వాసముంచిన వారమే, ఇదిగో ఈ లోకంలో ఇన్ని క్రియలు జరుగుతున్నప్పటికీ, ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నప్పటికీ ఏమైంది దేవుని రాకడా, మెస్సయ్య రాకడా అనేటటువంటి పరిస్థితులలో నిరీక్షణ కోల్పోయేటటువంటి పరిస్థితికి లోనవుతున్నటువంటి వారి జీవితాలలో ఇదిగో ఈ వాగ్దానము జ్ఞాపకము చేయబడుతుంది మలాకీ ప్రవక్త ద్వారా. అందుకే అంటున్నాడు, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. సూర్యుడు అనేటటువంటి పదాన్ని మనం ఆలోచన చేసినప్పుడు జీవరాశుల మానవ మనుగడకు ఒక ప్రయోజనకరమైనది సూర్యరశ్మి అండి. ఈరోజు రేపటి దినమును మనం అనుభవించడానికి మనకు కారణం ఏంటి అంటే ఉదయించే సూర్యుడు అండి. రేపటి దినమున మొక్కలు, జంతుజాలము, ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నీ బయటకొచ్చి మనుగడ కొనసాగించాలి అంటే చీకటి తొలగిపోవాలండి. అది తొలగిపోయినప్పుడే వెలుగులో మనము మనుగడను కొనసాగించగలుగుతాం. అందుకే జీవ ఆ యొక్క నీతి సూర్యుడు అనేటటువంటి ఆ పదాల్లో నుంచి జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఆ చీకటిని చీల్చుకుంటూ ఆ చీకటిలో నుంచి అంధకార సంబంధమైన మానవ జీవితాలను పాడు చేయుచున్న లేదా చీకటికి అలవాటు పడిన ఆ బ్రతుకులలో నుంచి మానవ కోటికి దీవెనకరమైన ఆశీర్వాదకరమైనటువంటి సూర్య కిరణాల వలె ఏ విధంగా అయితే సూర్య కిరణాలు భూమికి చేరుతూ ఉంటాయో, నీతి సూర్యుడు అనేటటువంటి నీతి న్యాయములు కలిగినటువంటి ఆయన జీవిత గుణలక్షణాలు మానవ జీవితాల్లోనికి ఆ విధంగా చొచ్చుకొని పోతాయి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా ఏమి జరుగుతుంది? నీతి క్రియలు, నీతి కిరణాలు మానవ జీవితంలోనికి వెళ్ళినప్పుడు దుర్మార్గము, దుష్టత్వము, మానవ జీవితానికి విఘాతము కలిగించేటటువంటి ఆలోచన విధానాలు అన్నీ కాల్చివేయబడతాయి, తీసివేయబడతాయి, తొలగించజేయబడతాయి అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. తద్వారా ఏం జరుగుతుంది? మానవ జీవితానికి, ప్రా జీవ ప్రాణకోటికి ఆరోగ్యము చేకూర్చబడుతుంది. అందుకే అంటుండ అక్కడ, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును. ఆరోగ్యముతో రెక్కలు, చేతులు, మానవ శరీరము బలము పొందినప్పుడు ఎంతో ఆరోగ్యాన్ని, నెమ్మదిని అనుభవించగలుగుతూ ఉంటుంది. అదే రీతిగా అనుభవించినటువంటి జీవితం ఎట్లుంటుంది అంటే క్రొవ్విన దూడవలే గంతులు వేస్తూ ఉంటుంది. ఈ సందర్భంలో ఒక మాట జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. చిన్న బిడ్డలు పుట్టినప్పుడు మీరు చూడండి, హాస్పిటల్లో కానీ ఇండ్ల దగ్గర కానీ పుట్టినప్పుడు చిన్న బిడ్డలను ఇప్పుడు ఈ చలికాలం అనేటటువంటి పరిస్థితుల్లో ఉదయమే తెల్లవారుచూ ఉండగా బిడ్డలను ఆ సూర్యకిరణాలు పడుతూ ఉండగా బయటికి తీసుకుని వచ్చి సూర్యుని వెలుతురు వారి పైన పడేటట్లుగా వారిని ఎత్తుకొని కూర్చుంటారండి. ఎందుకంటే ఆ సూర్యరశ్మి వారి మీద పడడం వలన వారిలో ఉన్నటువంటి ఆరోగ్యానికి హాని కలిగించేటటువంటి జీవిత ఆ శరీరంలో ఉన్నటువంటి ఆ లక్షణాలు తొలగిపోయి మంచి ఆరోగ్యాన్ని పొందుకుంటారు. ఈ క్రిస్మస్ శుభ సందర్భంలో ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి మనందరికీ అందించబడుతుంది ఏంటంటే, ఇదిగో దుర్మార్గము, దుష్టత్వము, అవమానములు, నిందలు, బాధలు, కన్నీరు, దుఃఖము, సమస్య, ఇహలోక సంబంధమైనటువంటి పాపభూయిష్టమైనటువంటి పరిస్థితులు అన్నిట్లో నుంచి సూర్యకిరణాలలాగా ఆయన యొక్క వెలుతురు మనలో ప్రస ప్రసరింప చేయబడి వెలుగుమయమైనటువంటి జీవితాన్ని ఇచ్చి, నీతి అనేటటువంటి జీవితాన్ని ఇచ్చి, ఆరోగ్యము అనేటటువంటి జీవితాన్ని ఇచ్చి, గంతులు వేయగలిగినటువంటి బలమునిచ్చి, ఆయన నీతి సూర్యుడుగా మనలో ఉదయించి ఆయన మనల్ని బలపరుస్తున్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాంటి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈ క్రిస్మస్ పండుగ మా అందరి జీవితాలలో ఒక నీతి సూర్యుని వలె ఉదయించి మాలో ఉన్నటువంటి అనారోగ్యమును తొలగించి, మాలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించి, మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని అనుగ్రహించి ఆధ్యాత్మిక సంబంధమైన మానవ సంబంధాలను పెంపొందించుకోగలిగిన దైవభక్తి కలిగినటువంటి జీవితాన్ని మాకు ప్రసాదించి నీవే బలపరచుమని, దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.